నమస్తే న్యూస్ తెలుగుకు స్వాగతం నా పేరు శ్రీలత ఇప్పుడు చూద్దాం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నర్సాపురం పార్లమెంటు పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణంరాజు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడు లేని సంస్కృతి తీసుకువస్తుందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాలు వయసు ఉన్న తమ తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తమ తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించామంటూ అక్రమ కేసు పెట్టించారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని మురళీ కృష్ణంరాజు డిమాండ్ చేశారు తన తండ్రి మానసిక క్షోభకి గురి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ముదునూరి కృష్ణంరాజుకి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మి శివకుమారి ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాలు వయసు ఉన్న ముదునూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధులైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు ఫ్రెష్ సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇక్కడ మీ అందరిని పిలవడానికి ఒక కారణం ఉంది ప్రయాణం అయినటువంటి కారణం మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి పత్తిపాడు ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయన బట్టలు పొద్దున్న సత్త వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు గ్లాస్తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టిందాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాల ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియవు ఆయనకి ఏమైనటువంటి తెలియ ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్గు సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎన్పిడిఓ ఒక మండల అభివృద్ధి అధికార అయ్యిందండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో వీడు ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళు రమ్మండం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్డి గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపలకి మీరు ఎందుకంటు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడన్నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద వీళ్ళు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు ఎంపీ ఎంపీరికి పరమాయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకునేటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ వేరే చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెదం అందడానికి ఎవర ఎవరి దగ్గర నువ్వు మొత్తి పొందడానికి పనిచేసావని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్తి ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు ఎంత ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని అయినా అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేవు గనక ఆపరేషన్ల పెట్టుకుంటే తప్పుడు కేసులు పెడితే కూడా సమాజం నెప్పి పొందిలాగా కొంత నమ్మిలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళు బతుకుతారో తెలియదు తెల్లారి జాము ఐదు గంటల దానికి మందులు వేయాలి ఖార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాల వ్యాధులతోటి మోషన్ కూడా ఆయన పంచిలో అయిపోతుంటాయి మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి లేచేటప్పుడు మీరు చూపించను రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంటే రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాలని పరిస్థితి అలాంటి వ్యక్తిని మీకు కేసు పెట్టేదానికి సిగ్గులు అని అడుగుతున్నాం నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు దిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారి అయ్యండి ఒక గౌరంగా బతికే వాళ్ళ మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతాయా దేని గురించి ఎవరు పంచేది నువ్వు ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్బీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని ఎన్డీఓని సస్పెండ్ చేయాలని ఇలాంటి పరిస్థితి ఒక గౌరవంగా బతికే ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా అధికారులు కూడా కోరుతా ఉన్నాం